Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టిన, తల మీద చెయ్యి వేసి బొట్టు పెట్టిన, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టిన, సన్ని కళ్ళు తొక్కిన సప్తపదులు మెట్టిన, సన్ని కళ్ళు తొక్కిన సప్తపదులు మెట్టిన, మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం.
ఈ పాట తెలియని వారు ఎవ్వరూ ఉండరు. సాంప్రదాయబద్ధంగా జరిగే వివాహ వేడుకలో ఈనాటికి ఈ గీతం వినిపిస్తూ కొత్త జంటకు శుభాశీస్సులు అందిస్తుంది. 1991లో బాపు దర్శకత్వంలో వచ్చిన పెళ్లి పుస్తకం చిత్రంలో ఈ గీతానికి రాజేంద్రప్రసాద్, దివ్యవాణి చేసిన అభినయం పాటకు సరికొత్త అర్థాన్ని చెప్పింది.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమ ఈ నాటకం విధిలా, వెంట ఈ బంధం రక్త సంబంధం, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
ఆ నలుగురు.
ఈ గీతంలో ఎంత గొప్ప భావం ఉంది. 2004లో దర్శకుడు చంద్ర సిద్ధార్థ రూపొందించిన అపురూప చిత్రం. ఇందులో రాజేంద్రప్రసాద్ నటన వెలకట్టలేనిది. ఎవరైనా ప్రముఖులు చనిపోయిన సందర్భంలో ఈ గీతం వినిపించడం పరిపాటిగా మారింది. ఎంతో గొప్ప జీవిత సత్యం ఇందులో దాగి ఉంది. జర్నలిజం అంటే ఏమిటి? జర్నలిజానికి ఉండాల్సిన నైతిక విలువలు ఎలా ఉండాలి? సమాజ చైతన్యంలో జర్నలిజం పోషించాల్సిన పాత్ర ఎలా ఉండాలి? నిజాయితీగా బతుకుతూ 10 మందికి సహాయం చేస్తూ జీవించటంలో ఉన్న ఆనందం మరెందులోనూ ఉండదని చెప్పే చక్కటి జర్నలిస్ట్ పాత్రలో రాజేంద్రప్రసాద్ చేసిన అభినయం మర్చిపోలేం. అందరితో మంచిగా ఉంటూ చివరకు నలుగురిని సంపాదించుకోవాలని చాటి చెప్పే అద్భుత చిత్రం తెలుగు సినీ చరిత్రలో ప్రత్యేకమని చెప్పాలి. నటన భగవంతుడు ప్రసాదించిన వరం. అనుకున్న ప్రతి ఒక్కరూ నటులు కాలేరు. పాత్రకు జీవం పోసి నవరసాలు పలికించాలి. అప్పుడే చిత్రసీమలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సొంతం చేసుకుని విజయ పరంపర కొనసాగించగలరు. హాస్య చిత్రాల్లో ఎక్కువగా నటించి కథానాయకుడిగా చక్కటి పేరు తెచ్చుకున్న నటుడు గద్దె రాజేంద్రప్రసాద్. ఆయన నటించిన చిత్రాల్లో అహనా పెళ్ళంట, లేడీస్ టైలర్స్, అప్పుల అప్పారావు, ఏప్రిల్ 1 విడుదల తదితర చిత్రాలు మంచి పేరు తెచ్చాయి. నటనపై ఆసక్తితో చిత్రసీమకు వచ్చిన రాజేంద్రప్రసాద్ బాపు దర్శకత్వంలో స్నేహం చిత్రం ద్వారా వెండి తెరపై అరంగేట్రం చేశారు. మొదట్లో డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేసిన ఆయన హీరో కృష్ణ నటించిన రామరాజ్యంలో భీమరాజు చిత్రంలో సహాయ నటుడి పాత్ర పోషించారు. ఈ చిత్రం తర్వాత ఎక్కువ చిత్రాల్లో నటించే అవకాశం వచ్చింది. వంశీ దర్శకత్వంలో వచ్చిన ప్రేమించు పెళ్ళాడు, జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన అహనా పెళ్ళంట చిత్రాలు ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చాయి. రాజేంద్రప్రసాద్ కెరియర్లో అత్యుత్తమంగా నిలిచిన ఆ నలుగురు చిత్రం ఆయనకు నంది అవార్డు తెచ్చిపెట్టింది. ఇట్లు మీ శ్రేయోభిలాషి, బోనమాలు వంటి చిత్రాలు విమర్శకుల ప్రశంసలు పొందాయి. జులాయి, ఆగడు, సన్నాఫ్ సత్యమూర్తి, శ్రీమంతుడు, నాన్నకు ప్రేమతో, అల వైకుంఠపురంలో, జనక అయితే గనక వంటి చిత్రాల్లో సహాయ నటుడిగా తనదైన శైలిలో నటించి ప్రేక్షకుల అభిమానం చూరగొన్నారు. 200కు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకుల గుండెల్లో స్థానం పొందిన రాజేంద్రప్రసాద్ రాబోయే రోజుల్లో మరిన్ని మంచి చిత్రాలతో మన ముందుకు రావాలని ఆశిద్దాం.